నా పేరు విఆర్ జ్యోతి, ఏపీ ప్రగతిశీల అంగన్వాడీ workers and helpers union I F T U అనుబంధం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఫిబ్రవరి పన్నెండవ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు పిలుపులు ఇచ్చాయి. అందులో భాగంగా మొత్తం కూడా దేశవ్యాప్తంగా అంగన్వాడీ, ఆశా, ఇతర మిడ్ డే మీల్స్, ఇతర కార్మిక సంఘాలన్నీ కూడా ఆ రోజు పెద్ద ఎత్తున మేము ఈ యొక్క సమ్మెలో పాల్గొంటున్నాము. ముఖ్యంగా ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నలభై నాలుగు లేబరు చట్టాలను ఇరవై తొమ్మిదిగా కుదించి నాలుగు కోట్లుగా తీసుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా భారీ ఎత్తున మొత్తం కూడా దేశవ్యాప్తంగా మేమందరూ కూడా కార్మికులుగా పాల్గొంటున్నాము. ఈరోజు ఈ నష్టదాయకమైనటువంటి ఈ లేబర్ కోడ్లను రద్దుపరచాలని చెప్పి మేము అందరూ కూడా ఈ సమ్మెలో అందరూ సెంట్రల్ క్లోజ్ చేసేసి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మిడ్ డే మీల్స్, ఆశా మొత్తం కార్మిక వర్గాలను కూడా పాల్గొంటామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.